అందుకే నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కొడుతున్నాను ఈరోజు ఈ యొక్క ఉంది పరుచూరు రాజకీయాలు రాష్ట్రానికి ఒకే స్టడీ ఇది ప్రభుత్వ యొక్క విధ్వంసం దాడులు తప్పుడు కేసులు కబ్జాలు దొంగ ఓట్లు ఒకటి కాదు జరగినట్టు ఏమన్నా ఉన్నాయా ఈ పరుచూరులో అని మిమ్మల్ని అడుగుతున్నా ఈయన్ని చూస్తే రెండు వేల పంతొమ్మిది చీరాల్లో చీగొట్టారు ఆ వ్యక్తి పేరు నేను పేరు చెప్పను నాకు చాలా తక్కువ అలాంటి వ్యక్తిని ఇక్కడ తీసుకొచ్చి పెట్టాడు మీరు ఒక పక్క చూస్తే అమరావతిలో ఒక పెద్ద సైకో ఇక్కడ ఒక చిన్న సైకో తయారయ్యాడు ఎన్ని ఆటలాడాడు ఎంత ఇదిగిపోయాడు ఒక్క దొంగ నోట్ల కోసం ఫామ్ సెవెన్ అన్యాయం చేసి పద్నాలుగు వేల ఓట్లు కావాలని యాడ్ చేయడం డిలీట్ చేయడం ఎన్ని చేసిన వ్యక్తి దొంగతనంగా ఓట్లన్నీ కూడా తొలగించారు పాపం సాంబశ్వరావు బాగా ఫైట్ చేశాడు గట్టిగా అభినందించని మీకోసరం సాంబశ్వరావుకి ఎప్పుడు నేరాలు చేయడం తెలియదు హత్యలు చేయడం తెలియదు దొంగ ఓట్లు చేర్చడం తెలియదు దొంగతనంగా ఓట్లు తీసేయడం తెలియదు కానీ హీరో మారిగా దొంగ పైన పోరాడాడు ముగ్గురు పోలీసులు సస్పెండ్ అయ్యారు కొంతమంది ఆఫీసర్లు ఇంటికి పోయారు ఇప్పుడే కాదు రేపు కూడా మీ పని అదే కానీ నేను అభినందిస్తున్నా ఈయన దెబ్బకు ఆ మంచి ఇంటికి కథ కంచికి అవునా కాదా అయిందా లేదా ఆది సాంబు సేవా సత్తా ప్రతి ఒక్క నాయకుడిదే మనగా తయారు కావాలి పోరాడితే ఏది పోదు తమ్ముళ్ళు తిరికోడైతే మాత్రం కాబట్టి సైకో ఏమి చేయాలి నీ ప్రాణానికి నా ప్రాణం బలిపెడతా అవసరమైతే ధైర్యంగా ఉన్నారా అని మనలు అడుగుతున్నా పోరాటానికి సిద్ధమని అడుగుతున్నా కురుక్షేత్ర యుద్ధం ప్రారంభమైంది దుర్యోధనుడు ఎక్కడ దాంకున్నా పట్టగ రావడం కాయవానా కాదా అని అడుగుతున్నా ఇంకో పక్క బాపట్ల ఎంపీ పాపం ఆ ఎంపీకి చెరుకు తోట్లు కాల్చడం తప్ప ఏమి చేతగా దద్దమ్మ సెటిల్మెంట్లు కబ్జాలు బెదిరింపులు రోడ్ల తవ్వకాలు ఆక్రమణాలు ఇదే అతని చరిత్ర నేను అడుగుతున్న పార్లమెంట్లో ఏం పొడిచావో చెప్పబోయా బాపట్ల ఎంపీగా ఏమన్నా పొడిచావా ఏమన్నా చేశావా ఏదైనా సాధించావా నువ్వు సాధించావు ఏమి సాధించావంటే అంటే అమరావతి రోడ్లో గ్రావల్ కూడా దోబు దూకపోయిన దొంగలు వీళ్ళంత మట్టిని దొంగలించే మట్టి దొంగలు వీళ్ళంతా ఇప్పుడు వీళ్ళు మాట్లాడుతున్నారు అక్రమ సంపాదన మరిగారు ఇష్టానుసారంగా చేస్తున్నారు అన్ని వేపు ఇప్పుడు సినిమా తీస్తున్నారు రేపు ప్రజలే మీ సినిమా చూస్తారు సినిమా రియల్ సినిమా చూపిస్తారు సెవెంటీ ఎంఎం లో మీ అందరికీ రియల్ సినిమా చూపిస్తారు సిద్ధమాని అని మిమ్మల్ని అడుగుతున్నా ఇంకో పక్క సంతలపాడు ఎమ్మెల్యే పాప ఎమ్మెల్యే ఆయన పేరు నేను చెప్పను మా బాల వేదాన్ని సోమన్నాడు అసెంబ్లీలో పాప ఈయన మీది పరిగెత్తా వచ్చాడు పాపం కొడతానన్నాడు కానీ మనాడు కూడా పొట్టిగా ఉన్నా గట్టిగా ఉంటాడు కాబట్టి నీ కథ నేల సారని ధైర్యంగా పోరాడాడు ఇప్పుడు వీరాంజనేయ స్వామి హీరో సుధాకర్ బాబు జీరో శంతనవతలపాడు సీటు గల్లంతు పాపం ఎక్కడున్నాడో అడ్రస్ ఎదుక్కోవాలి ఇప్పుడు ఆయన కూడా ఎగిరిగిరి పడ్డాడు ఇష్టానుసారంగా ప్రయత్నం చేశాడు గ్రనైట్ ఫ్యాక్టరీలో బాగా డబ్బులు వసూలు చేశాడు మామూలుకు అలవాటు పడిన వ్యక్తితను ఇంకో పక్క బాపట్లో ఉన్నాడు కోన రఘుపతి అధికారులకు వచ్చే కమర్షియల్ రఘుపతిగా మారిపోయాడు ఎక్కడ చూసినా డబ్బులే డబ్బులు సెంటు భూములు ఇరవై కోట్ల రూపాయలు కొట్టేసిన వ్యక్తి ఇంటి పర్మిషన్ కావాలన్నా రియల్ ఎస్టేట్ మెంచర్ వేయాలన్నా ఈయనకు కప్పం కట్టకపోతే ఏ పని కాదు అలాంటి ఎమ్మెల్యే ఆయన అందుకే చెప్తున్నా అతన్ని చిత్తు చిత్తుగా ఓడించడానికి తెలుగుదేశం జనసేన సిద్ధంగా ఉన్నాం నేను మీ అందరికీ ఓటి హామీ ఇస్తున్నా ఒక సెంట్ భూమి కాదు రెండు సెంట్లు భూమి ప్రతి ఒక్కరికి ఇచ్చి మీకు ఇండ్లు కట్టించే బాధ్యత తెలుగుదేశం జనసేన తీసుకుంటాం ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఇంకో పక్క ఇక్కడ వేమూరు ఆడొక మంత్రి ఉన్నాడు వంద కోట్ల రూపాయలు ఇసుకలో దొంగతనం చేసిన వ్యక్తి ఆ మంత్రి ముఖ్యమంత్రి ఉన్నాడు నీ చీటి తెగిపోయింది నువ్వు వేమూరులో గెలవు సంత లోతుల పాడులో బొమ్మన్నాడు వేమూరులో చెత్త సాంతరావుతుల పాళ్ళు ఏ తమ్ముళ్ళు ఏంటి సెంటు ఇక్కడ చెత్త దుర్వాసన అక్కడ సెంటు మంచివాసన అవునా అవుతుందా చెత్త సెంటు అవుతుందా అని మిమ్మల్ని అడుగుతున్నా మీరు ఒప్పుకుంటారా అని మిమ్మల్ని అడుగుతున్నా చెత్త చెత్త అవునా కాదని అడుగుతున్నా చెత్తను ఎక్కడికి పంపించాలి ఎక్కడికి పంపించాలి డంపింగ్ యాడ్కి పంపించాలి అవునా కాదా అలాంటి వ్యక్తి ఇంకో పక్కన చీరాల మొన్నటి వరకు పంతొమ్మిది వరకు మనమే గెలిపించాం దుర్మార్గుడు కష్టాల్లో ఉన్నప్పుడు ఏదో బావుకోవచ్చు అని పరిగెత్తా వెళ్ళాడు వెళ్ళాడా లేదా వెళ్ళాడా లేదా కష్టాల్లో మనతో లేడు కానీ ఇప్పుడు మాట్లాడుతున్నాడు మళ్ళా నన్ను గెలిపించండి నేను మళ్ళా తెలుగుదేశానికి వస్తానని అమాయకులు మనం అడుగుతున్నా మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళకి బుద్ధి చెప్పాలా లేదా అని మనం అడుగుతున్నా సిద్ధం కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇంకో పక్క రేపల్లె రేపల్లెలో ఆయన ఒక ఆయన మోపినేని మోపిదేవి వెంకటరమణ ఉన్నాడు